హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంక ఇదైతే మొన్న ఫ్రైడే vlog అండి. ఇంకా లాస్ట్ శుక్రవారం కదా. ఈ శుక్రవారం అయితే కనుక నాలుగో శుక్రవారం ఇలా పూజ చేసుకున్నాము. ఇంకా ఇంట్లో అయితే గారెలు వండి నైవేద్యంగా పెట్టాము. కొంచెం మామూలు గారెలు వేసి తర్వాత కొంచెం బెల్లం గారెలు వేసాము. ఆ మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత నైవేద్యంగా పెట్టాము. ఇంకా ఈ గ్లాస్ అయితే కనుక ఇది కుబేర కొంచెం అంటారు. దీన్ని మొన్న రిటర్న్ గిఫ్ట్గా ఒక గోప్రవేశానికి వెళ్తే ఇచ్చారు. భలే బాగుంది, ఇత్తడిది మెరిసిపోతూ దాంట్లో బియ్యం నిండుగా పోసి కొన్ని డబ్బులు వేసి దేవుడి దగ్గర పెట్టుకున్నాము. దానికి భలే బాగుందండి అదైతే కనుక రిటర్న్ గిఫ్ట్. ఇంకా గారెలు అయితే ఇలా ముందుగా ప్లెయిన్గా వేసేసి తర్వాత పాకం గారెలు అయితే వండాను. ఆ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దీపం వనితా దీపాంకురం అంటూ పూజ ముగించుకున్నాను. ఇంకా మిగిలిన పిండి ఉంచాను కదా, దీన్ని బెల్లం గారెల కింద వేద్దామని ఈ పిండి అయితే మిగిల్చుకున్నాను. నేనైతే గారెలు వేసినప్పుడు ఇలాగ పిండిని ఇలా పేపర్ మీద వేసి దాన్ని ఇలా రౌండ్గా చేసి హోల్ చేసి ఇలా ఇలా తీసి వేస్తాను. కొంతమంది అరిటాకులు వేస్తారు, నేనైతే పేపర్లు వేస్తాను. మీరు ఎలా వేస్తారో అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వేస్తారు కదా. ఈ పేపర్ కాకుండా ఇంకా చేతితో కూడా వేసేయచ్చు. నాకైతే ఇలా పేపర్ మీదే వీలవుతుంది, ఆకులో కానీ చేతితో కానీ సరిగా రాదు. పేపర్ అయితే బాగానే వస్తుంది. ఇలా వేసుకుని దీన్ని ఈ పూరి తీసుకుని దాని సహాయంతో ఇలా టర్న్ చేసి, లేదంటే వేరే దాంతో ఇలా దేనితోటైనా ఇలా వేసి గారెలు అయితే ఇలా వేసుకుంటాను. ప్లెయిన్ గారెకైతే ఎప్పుడు గారె పిండి రుబ్బినా కొంచెం 2 చెంచాలు వరిపిండి వేస్తే క్రిస్పీగా వచ్చి బాగుంటాయి. ఉత్తమైన పిండి కంటే 2 చెంచాలు వరిపిండి వేస్తే కలర్ వచ్చి తినేటప్పుడు క్రిస్పీదనం వస్తుంది. ఆ స్మూత్గా కాకుండా కాస్త జీలకర్ర వేసుకోవచ్చు. దేవుడి దగ్గరికి అయితే ఏమీ వెయ్యం కదా, ఉట్టి ప్లెయిన్ గారెలే వేస్తాం కదా. ఫస్ట్ ప్లెయిన్ గారె పెట్టేశాను. తర్వాత కొంచెం ఇలా పాకం గారెలు వేసుకున్నాను. బెల్లాన్ని ఇలా కరగబెట్టుకుని కొంచెం లైట్గా గులాబ్ జామ్ పాకం వచ్చేలాగా ఉడకబెట్టి ఆ వేడివేడి గారెలు తీసి ఆ పాకంలో వేసేయాలి. వేసిన తర్వాత ఇలా దేనితో ఒక దాంతో స్పోర్కుతోటైనా ఇలాంటి స్టిక్కులు ఉంటే అదైనా ఇలా చిల్లులు పెట్టుకుంటే కొంచెం పాకం లోపలికి తొందరగా లాక్కుంటుంది అనే ఉద్దేశంతో అలా పెడతారు. దాన్ని టర్న్ చేసి మళ్ళీ అటువైపు కూడా తిప్పి అటువైపు కూడా హోల్స్ పెడితే ఆ పాకం అంతా లోపలికి పీల్చేసి బాగా స్మూత్గా తింటుంటే ఆ కమ్మగా మినపప్పు కదా కమ్మగా తీయగా భలే తెలిసిందే కదా. దీంట్లో లైట్గా మిరియాల పొడి వేస్తే ఆ గొంతు పట్టుకోకుండా కఫం చేరకుండా మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేయాలి మిరియాల పొడి. దీనికి యాలక పొడి కంటే మిరియాల పొడే టేస్ట్ ఉంటుంది. ఇంకా బెల్లం గారెలు అయితే అది మధ్యాహ్నం స్నాక్స్గా తినడానికి కూడా బాగానే ఉంటుందని పక్కన పెట్టేసాము. మార్నింగ్ పిండి గారెలు అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం, కరివేపాకు అన్నీ వేసుకుని టిఫిన్గా తీసుకున్నాము. ఇదైతే అమ్మవారికి పెట్టిన తర్వాత ప్రసాదాన్ని మధ్యాహ్నం టీ టైంలో తాగొచ్చు. చూసారా పాకం అయితే ఎలా పీల్చేసిందో, ఇందాకైతే ఎక్కువ ఉంది కదా. ఇది 1 గంట 2 గంటలకి ఇలా శుభ్రంగా పీల్చేస్తుంది. ఇంకా పాకం గారెలు పూజ అయితే అదండి. ఇంకా ఆ తర్వాత వంట అయితే బెండకాయ వేపుడు చేశాను. ఇంకా తొందరగా చేసేసి పిల్లలకి బాక్స్ పెట్టాలని బెండకాయ వేపుడు అయితే ముందుగా చేసేసాను. తర్వాత అయితే రైస్ ఈరోజు వార్చుకున్నాను గిన్నెతోటి వేడిగా రైస్. ఇది కొంచెం నిన్న పెట్టిన సాంబారు, దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. ఇంకా నాన్నగారికి అయితే వేరే కూర వండాను, మాకైతే ఈ బెండకాయ వేపుడు. ఇంక ఇదైతే టమాటా చట్నీ అండి, అది టమాటా పచ్చడి చేసుకున్నాము. వంట అయితే అది ఈరోజు. ఇదైతే కనుక ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, 1 కేజీ బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకున్నాను. దీన్ని రవ్వగా చేసి కుడుములు ఉండ్రాళ్ళు వండుదామని దిష్టిలోను. ఇంకా మీగడైతే వారం రోజులకి డబ్బా నిండిపోతుంది కదా, దీన్ని కొంచెం వేడి చేసి దీంట్లో పెరుగు వేసి తోడు పెట్టి కొంచెం మూత పెడితే, తర్వాత తోడుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే వెన్న అయితే తొందరగా వస్తుంది, కొంచెం మజ్జిగ కూడా పనికొచ్చి బాగుంటుంది అని అలా చేసుకున్నాను. ఈ ట్యాబ్లెట్లు చూసారా, మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు అయితే ఈ ట్యాబ్లెట్లు వాడండి, చాలా బాగా రిలీఫ్ ఉంటుంది. మా నాన్నగారికి రాశారు ఆర్థో డాక్టర్ గారు. అప్పటి నుంచి ఇలా నొప్పి ఉన్న వాళ్ళు మా ఇంట్లో వాళ్ళని కొనుక్కుని వేసుకుంటున్నాము. మోకాళ్ళకి ఇలా అరుగుదల ఉన్నప్పుడు నడవలేని కొంచెం నొప్పి ఉన్న 10 రోజులు వేసుకునేసరికి బాగుంటుంది. ఇంక ఇవాళకి ఇదేనండి.